డోర్నకల్, మరిపెడ రెండు మున్సిపాలిటీలు నూతనంగా ఏర్పడ్డాయి అధ్యక్ష. ఆ రెండు మున్సిపాలిటీలలో మరి సర్వే నెంబర్ 465 దాదాపు ఒక 4000 ఇండ్లు ఉన్నాయి అధ్యక్ష. ఆ ఇండ్లకు హౌస్ నెంబర్ ఇవ్వకపోవడం వల్ల మరి వారికి నల్లాలు కనెక్షన్స్ ఇవ్వక వారి నీటి సరఫరా కూడా ప్రాబ్లం అవుతుంది అధ్యక్ష. మరి అదేవిధంగా మున్సిపాలిటీలలో అత్యధికంగా ట్యాక్స్ వసూలు చేస్తున్నారనే ఒక మరి అపవాదు కూడా ఉన్నది అధ్యక్ష. మరి సమానంగా తగ్గించి సమానంగా అందరినీ తండాలు కూడా కొన్ని మున్సిపాలిటీలు కలిసినాయి అధ్యక్ష. వారు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి దాని మీద కొంచెం శ్రద్ధ చూపించాలని చెప్పేసి కోరుతున్నా అధ్యక్ష. అదేవిధంగా గతంలో పెద్దలు కడియం శ్రీహరి గారు ముఖ్యమంత్రి గారేమో కోర మీసాలు ప్రకటించారు. అదేవిధంగా కురువి దేవస్థానానికి నిధులు కేటాయించడం జరిగింది. కానీ నిధులు ఏమి రాలేదు. కోర మీసాలు మాత్రం మా కడియం శ్రీహరి గారు పెద్దలు వచ్చి మరి ఇచ్చారు. ఆ కోర మీసాలు కూడా ఇప్పుడు లేవు అధ్యక్ష, అవి నాణ్యమైన లేవు, పోయినాయి. అదేవిధంగా మా గత ప్రభుత్వంలో యువ నాయకులు మరి కందికొండ జాతర మరి ఒకసారి సందర్శించి దాన్ని పర్యాటక కేంద్రంగా మారుస్తా, దానికి నిధులు కేటాయిస్తా అని చెప్పారు. కానీ 10 సంవత్సరాలు మళ్ళీ కందికొండను పట్టించుకున్న దాఖలాలు లేవు అధ్యక్ష. కాబట్టి కురువి వీరభద్రుడు మరి అది మన తెలంగాణలోనే మరి పెద్ద అంటే వేములవాడ తర్వాత వీరభద్రుడి ఆలయం పెద్ద ప్రసిద్ధిగాంచింది. కందికొండ జాతర కూడా మంచి టూరిజం ప్లేస్గా మార్చొచ్చు అధ్యక్ష. వాటికి కూడా ప్రత్యేక నిధులు కేటాయించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మరిపెడ ఇంకా చేయాలన్నా ఇంకా చేయాలి, చాలా చేయాలి. కురువి ఈ 30 సంవత్సరాలకు ఒకే నాయకుడు అక్కడ తిష్ట వేసి మొత్తం నిధులన్నీ కొల్లగొట్టిండు సార్, అది వేరే సంగతి. దాన్ని ఇంకా అభివృద్ధి చేయాలి, ప్రభుత్వం కూడా దాని మీద కొంచెం చొరవ చూపాలి. అదేవిధంగా గతంలో మండలాలు ఏర్పడక ముందు మరిపెడ అనేది తాలూకా, ప్రసిద్ధిగాంచిన తాలూకా. అలాంటి తాలూకాను ఒక రెవెన్యూ డివిజన్గా మార్చి మరి మేము తొర్రూరుకి వెళ్ళాల్సి వస్తుంది, లేదంటే మహబూబాబాద్కి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి తప్పకుండా మరిపెడను మళ్ళీ రెవెన్యూ డివిజన్గా ప్రకటించి అక్కడ ఒక మున్సిపల్ కోర్టు కూడా శాంక్షన్ అయింది అధ్యక్ష. దానికి భూమి కూడా కేటాయించడం జరిగింది. కానీ కేవలం స్టాఫ్ లేక మరి కోర్టు ఇంకా స్టార్ట్ కాని పరిస్థితి ఉంది. కాబట్టి మున్సిపల్ కోర్టు కూడా ఇమ్మీడియట్గా స్టాఫ్ను కేటాయించి నిర్వహించే విధంగా. అదేవిధంగా అధ్యక్ష, అక్కడ పంట రైతులు పండించే పంట వరి, మిర్చి తప్ప వేరే పంటలు వేసుకునే పరిస్థితి లేదు అధ్యక్ష. ఎందుకంటే కోతులు. మరి గత ప్రభుత్వంలో హరితహారం అనే ప్రోగ్రాం మంచి ప్రోగ్రాం అధ్యక్ష, గ్లోబల్ వార్మింగ్ తగ్గించడానికి మంచి మంచి ప్రోగ్రాం. కానీ చెట్లు మాత్రం మంచి నాణ్యమైన చెట్లు నాటకుండా అది కలప పనికిరాదు, ఆకులు పనికిరాదు, అది దేనికి పనికిరాదు అధ్యక్ష. అలాంటి చెట్లు వేయడం వల్ల కోతులకు మరి ఆశ్రయం దొరకక మొత్తం కిరాణా షాపుల్లో ఉన్న ప్యాకెట్లు ఎత్తుకుపోతున్న అధ్యక్ష, టీఆర్ఎస్ వాళ్ళు ఎత్తుకుపోయినట్టు. అదేవిధంగా మరి పంటలు కూడా మొత్తం కూరగాయలు తినేస్తున్నాయి, అది పంట నాశనం చేస్తుంది. కాబట్టి కోతులకు కాస్ట్రేషన్ సెంటర్ కానీ లేదంటే పళ్ళ చెట్లు నాటడం అనే కార్యక్రమాన్ని కానీ తీసుకోవాలి ప్రభుత్వం పరంగా అని చెప్పి తెలియజేస్తున్న అధ్యక్ష.
ఇక లాస్ట్కు సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తులు, ఫీల్డ్ అసిస్టెంట్లు మరి గత 18-20 సంవత్సరాల నుండి మరి ఉద్యోగం చేస్తున్నారు, కాంట్రాక్ట్ ఉద్యోగం చేస్తూ ఉన్నారు. అయితే అధ్యక్ష, మరి వారి కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను రెగ్యులరైజ్ చేసి వాళ్ళ వయోపరిమితి కూడా అయిపోయింది అధ్యక్ష. వాళ్ళు 20 సంవత్సరాలు సర్వీస్ చేసినాక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వాళ్ళు సూట్ గారు కాబట్టి వారిని రెగ్యులరైజ్ చేసే విధంగా, వాళ్ళ వేతనాలు పెంచే విధంగా ఒక చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. చివరికి ఒకటే అధ్యక్ష, గిరిజన మరి మన గిరిజన జాతి ఎక్కువ పార్లమెంట్ మహబూబాబాద్, మరి ఎంటెక్లు పిహెచ్డీలు చేసిన స్కాలర్స్ కూడా 14 సంవత్సరాలు ఉద్యమ సమయంలో మళ్ళీ గత 10 సంవత్సరాలు ఈ నియామకాల నోటిఫికేషన్ల కోసం వేచి చూసి చూసి క్యాటరింగ్ పనులు, హమాలి పనులు చేసుకుంటారు అధ్యక్ష. కాబట్టి ఆ ప్రాంతంలో ఏదైనా ఒక IT hub కానీ, లేదంటే ఏదైనా బయ్యారం ఉక్కు పరిశ్రమ కానీ అలాంటి ఏదైనా నెలకొల్పే చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్న అధ్యక్ష. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్న అధ్యక్ష.
మినిస్టర్ గారు.
సార్, గౌరవ శాసనసభ్యులు వారు చెప్పిన విషయాల దగ్గర నిన్ననే సంత్ శ్రీ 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 సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాల సందర్భంగా అక్కడికి వెళ్ళడం జరిగింది అధ్యక్ష. అక్కడ కూడా కొన్ని సమస్యలు చెప్పాను. దానికి సంబంధించి గతంలో 1 కోటి రూపాయలు అనౌన్స్ చేస్తే ఇంకా కావాలంటే మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంకో మరలా అదనంగా కోటి రూపాయలు మంజూరు చేయడమే కాదు, సంత్ సేవాలాల్ ఆయన ఒక బంజారాల పాలిట ఆరాధ్య దైవమైన ఆయనని ఆయన పేరు మీద ఒక గుడి కట్టాలని కూడా నిర్ణయించుకున్నాం. అది ఎక్కడ కట్టాలి అని చెప్పి ఆలోచిస్తున్నాం. ఆయన చేసిన కార్యక్రమాలు అందరూ కూడా తెలుసు. ఆయన.